మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికి నమస్కారం. నేను శిరీష. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ శ్రీ నిత్య విద్యానంద భారతీ స్వామి గారు. గురుగారితో మాట్లాడతాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం తల్లి.
గురుగారు, ముఖ్యంగా మరి ఫిబ్రవరి మాసం స్టార్ట్ అయిపోయింది. ఫిబ్రవరి మాసంలో ముఖ్యంగా చూసుకుంటే సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారు?
ముందుగా ప్రేక్షక మహాశయులందరికీ కూడా మా యొక్క శుభాశీస్సులు తెలియజేస్తూ, సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఫిబ్రవరి మాసంలో ఎలా ఉండబోతా ఉంది? సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఫిబ్రవరి మాసంలో వెయ్యి ఏనుగుల బలం లభించబోతా ఉంది. చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతారు తను ఖచ్చితంగా చెప్పచ్చు. కానీ ఎవరెవరికి ఎలా ఉండబోతుందో ముందుకు వెళ్ళే కొద్దీ తెలుస్తుంటుంది.
గురుగారు, మరి ముఖ్యంగా విద్యార్థులకు ఎలా ఉంటుందంటారు?
విద్యార్థిని విద్యార్థులకు సింహరాశిలో జన్మించినటువంటి వాళ్ళకి ఎలా ఉండబోతా ఉంది? వీరికి రాహు ప్రయాణంలో ఉన్నారు. అంటే రాహు వీరికి కాస్త మంచి చేస్తూ కాస్త చివాట్లు కూడా పెట్టిస్తుంటాడు. విద్యార్థిని విద్యార్థులకు ముఖ్యముగా కొత్త వస్తువులు, ఫోన్లు, పుస్తకాలు రకరకాల అనేటువంటి వీళ్ళకి సమకూరేటువంటి మాసం ఈ ఫిబ్రవరి మాసం. అందుకని విద్యార్థిని విద్యార్థులకు సింహరాశిలో జన్మించినటువంటి వారికి తల్లిదండ్రుల నుంచి సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు అందుతాయి. ఇందులో ఎలాంటి సంకోచం లేదు. అయితే ఎంత సహాయ సహకారాలు అందుతాయో అంత వీరి కోసం హెచ్చరికలు కూడా అందుకుంటూ ఉంటారు. కాబట్టి విద్యార్థిని విద్యార్థులకు మిశ్రమమైనటువంటి ఫలితాలు ఇక్కడ ఒక పక్క లాభాయుక్తంగా అన్నీ అందుతూనే ఇంకొక పక్క నుంచి జాగ్రత్తలు కూడా వీళ్ళు స్వీకరించాలి. అందుకని ఈ ఫిబ్రవరి మాసంలో ఈ సింహరాశిలో పుట్టినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎక్కువగా తొందరపాటు నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. చెడు స్నేహాలు, పార్టీలు, పబ్బులు, ఇతరత్రాలకు ఆకర్షితులయ్యేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అందుకని వీటి పట్ల కాస్త జాగ్రత్తలు వహించండి. అందుకని ఫిబ్రవరి మాసంలో సింహరాశిలో జన్మించినటువంటి వారికి గిఫ్ట్లు అందుతాయి.
గురుగారు, మరి ముఖ్యంగా ఉద్యోగ వ్యవస్థలో ఉన్న వారికి ఎలా ఉంటుందంటారు? ఉద్యోగంలో మారాలి అనుకునేది కొంతమంది ఉంటారు, ఉద్యోగ అవకాశాల కోసం కొంతమంది ఉంటారు. సో ఓవరాల్ గా చూసుకుంటే వీరికి ఎలా ఉంటుంది?
సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఫిబ్రవరి మాసంలో ఉద్యోగస్తులకు ఎలా ఉంటుంది? వీరు ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళు సింహరాశిలో ఉన్నటువంటి వారికి ఆశించినంత ఫలితాలు అయితే సమకూరంగా లేవు. కానీ వీరికి వాయిదా పడుతుంది. ఒకవేళ ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళు సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఎలా ఉంటుంది? ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి సింహరాశిలో ఉన్నటువంటి వారికి వివాహం కానటువంటి వాళ్ళకి వివాహాలు కుదిరిపోతాయి.
ఉద్యోగమే చేస్తున్నటువంటి వాళ్ళకి, కొనసాగుతున్నటువంటి వాళ్ళకి అది పర్మనెంట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. లేదా కొన్ని బాధ్యతలు కొత్తగా అప్పచెప్పి నాయన ఇవన్నీ నువ్వు చూసుకోవాలని చెప్పి కాస్త మన క్యాడర్ పెరిగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అందుకని సింహరాశిలో ఉన్నటువంటి వారికి ఏ ఉద్యోగ స్థితిలో ఉన్నా కానీ వారికి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు వచ్చేటువంటి అవకాశాలు ఇక్కడ ఉన్నాయి.
గురుగారు, మరి ముఖ్యంగా ఎవరైతే సంతానం కోసం ప్రయత్నిస్తుంటారో వారికి సంతాన యోగం ఉందంటారా?
తప్పనిసరిగా చూడుతున్నాం. సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఫిబ్రవరి మాసంలో సంతాన ప్రయత్నంలో కాస్త నిరుత్సాహాలు ఎదురవుతున్నాయి. అందుకని వీరు చేసుకోవాల్సినటువంటి ఒక పరిష్కార మార్గాలు ఉన్నాయి. తద్వారా వీరు సంతానానికి అనుకూలతమైనటువంటి ప్రయాణానికి అడుగులు వేయొచ్చు. కాబట్టి సంతానం కోసం వీరికి చంద్రుడి యొక్క ఉగ్ర స్వరూపానికి వీళ్ళు గురవుతున్నారు. కాబట్టి ఫిబ్రవరి మాసంలో సంతానం కాస్త ఆశాజనకంగా లేదని చెబుతున్నాం. కాస్త అనుకూలంగా ఉండాలంటే ఏం చేయాలి అంటే వీరు ఎక్కడైనా వీరికి తెలుసున్నంత వరకు కూడా ఊరి పొలిమేరలో ఉండేటువంటి పోలేరమ్మ అమ్మవారి దేవాలయం ఉంటుంది ఈ సింహరాశిలో జన్మించినటువంటి వారికి. ఈ నెల మొత్తంలో ఏదో ఒకరోజు మీరు ఖాళీ చేసుకుని అక్కడికి వెళ్ళండి, ఒక మూడు ప్రదక్షిణలు చేయండి చాలు. ఆ తల్లి అనుగ్రహాన్ని పొందండి. ఆ తల్లికి నచ్చినటువంటి ఏదైనా ఒక వస్త్రాన్ని అక్కడ దానంగా ఇచ్చి ఒక దీపాన్ని పెట్టుకోండి. కాస్త ఇప్పటి వరకు మీరు చేసేటువంటి ఫలిత ప్రయత్నాలన్నీ కూడా విఫలమైన ఈ యొక్క ప్రయత్నం ద్వారా ఈ సింహరాశి వారికి సంతాన యోగం బ్రహ్మాండంగా యోగం పడుతుంది.
గురుగారు, మరి ముఖ్యంగా ఫిబ్రవరి మాసంలో ఎవరైతే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేద్దాం, ఓన్గా బిజినెస్ ఏదన్నా పెట్టుబడి పెట్టడం కానీ ఏదన్నా వ్యాపారం స్టార్ట్ చేద్దాం అని అనుకుంటారు కదా, మరి ఈ సింహరాశి వాళ్ళు ఈ మాసంలో చేయొచ్చు అంటారా?
సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఫిబ్రవరి మాసంలో నూతన వ్యాపారానికి ఎలా ఉండబోతుంది అనేటువంటిది ఇప్పుడు మనం తెలుసుకుందాం. నూతన వ్యాపారానికి అనుకూలంగానే ఉన్నది. కాబట్టి వీరు ఒకరి మీద ఆధారపడకుండా, పార్ట్నర్షిప్ లేకుండా, అంటే ఇద్దరు ముగ్గురు కలిసి చేసే వ్యాపారాలు సింహరాశిలో ఉన్నటువంటి వారు నిర్ణయం తీసుకోకూడదు. కాబట్టి ఒంటరిగా మీకు మీరుగానే బాస్గా ఉండేటువంటి వ్యాపారాలు ఏం చేసినా మంచి నిర్ణయంగానే చెప్పొచ్చు. అయితే పదిహేనో తారీఖు తరువాతే మీరు ప్రయాణం చేయండి. ఫిబ్రవరి మాసంలో మొదటి పదిహేను రోజులు ఏదైనా ఉంటే బాగా ఆలోచించుకుని నిర్ణయంగా తీసుకుంటే వెంటనే అమలుపరచొద్దు. పదిహేనో తారీఖు తర్వాతే మీరు ప్రయత్నం చేయండి, కాస్త అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి.
గురుగారు, మొత్తం మీద చూసుకుంటే మరి ఆరోగ్యపరంగా ఆర్థిక పరంగా ఎలా ఉంటుందంటే?
సింహరాశి వారికి ఆరోగ్యంగా ఆర్థికంగా ఎలా ఉందో చూద్దాం. సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఫిబ్రవరి మాసంలో ఆరోగ్యపరంగా కాస్త మందకోడిగా ఉంటారు వీళ్ళు. మందులు వేసుకోమ్మా అంటే చూద్దాంలే చేద్దాంలే, జబ్బు వచ్చిందమ్మా అంటే ఆ ఏం కాదులే, ఉంటే ఏమైతే పోతా పోతాం, ఇలాంటి ఒక వైరాగ్య స్థితితో కూడుకున్నటువంటి ప్రయాణం. గుర్తుపెట్టుకోండి, సింహరాశిలో ఉన్నటువంటి వాళ్ళకి అనారోగ్యం వచ్చిందని హాస్పిటల్ కానీ తీసుకెళ్లారనుకోండి, ఏ మందులు వాడరు వాళ్ళు, తీసుకుని కొనుక్కొని తీసుకొచ్చి ఇంట్లో పెట్టి జాగ్రత్త పెడతారు. ఇదే జరుగుతుంది. వీళ్ళు ఆర్థికంగా ఎలా ఉండబోతుంది? అమ్మో, విపరీతమైనటువంటి ఖర్చు ఈ సింహరాశి వారికి.
సింహరాశి వారికి ఫిబ్రవరి మాసంలో అసలు సంబంధం లేదు, చూసిన ప్రతిదీ కావాలి. అలాంటి ఖర్చు పెట్టి అన్నీ తగలబెడుతూ ఉంటారు. ఏది వీళ్ళు సానుకూలంగా ఉపయోగించుకోరు. అది అవసరం లేకపోయినా అది కొనేసుకోవాలి, అలాంటి పరిస్థితికి వెళ్ళిపోతారు. వాటిల్లో ఏంటంటే తొందరపడి చేసేటువంటి కొత్త కొత్త ఇన్వెస్ట్మెంట్స్, కొత్త కొత్తగా ఏదైనా ఎలక్ట్రికల్ గూడ్స్, ఇంట్లో కావాల్సిన గృహోపకరణాలు, అదేవిధంగా బంగారం కావచ్చు, వెండి కావచ్చు, ఏదో ఒకటి అది అవసరం లేకపోయినా చేతి నిండా డబ్బులు ఆడితే కొనేస్తారు. అలాంటి పరిస్థితికి వచ్చేస్తారు. కానీ అది నిలబడదు, వెంటనే మళ్ళీ తాకట్టుకు వెళ్ళిపోవడమో పోవడమో ఎవరికైనా ఇచ్చేయడమో జరుగుతుంది. అలాగే ఆర్థికంగాను ఆరోగ్యకరంగా అలాంటి ఇబ్బందులు ఉన్నాయి. అందుకని మరి వీరు ఏ పరిహారం చేసుకుంటే బాగుంటుంది? అందుకని సింహరాశిలో జన్మించినటువంటి వారికి కాస్త మంగళప్రదమైనటువంటి పరిహారాలు ఉన్నాయి. అందుకని మీరు ఏం చేస్తారనంటే ఫిబ్రవరి మాసంలో ఎప్పుడైనా కానీ మీకు అవకాశం కుదిరితే సూర్యోదయానికంటే ముందుగానే మీరు స్నానమాచరణ చేసి అంత పసుపును తీసుకుని మీ ఇంటికి ఉన్నటువంటి గడపకు చక్కగా అలంకరించి బొట్లు పెట్టండి చాలు. అలా కానీ మీరు చేశారంటే ఆ ఇంటి నుంచి దాటి వెళ్ళి మీరు ఏ పని చేసినా ఆర్థిక పరంగానూ ఆరోగ్యపరంగా దిగ్విజయంగా ఉంటుందని చెప్పొచ్చు.
ఉమ్. గురుగారు, మరి ముఖ్యంగా గత సంవత్సరం నుంచి ఎవరైతే వివాహాల కోసం ప్రయత్నిస్తూ ఉంటారో సో వారికి ఈ మాసంలో వివాహ యోగం ఉందంటారా?
అవును, తప్పనిసరిగా తల్లి. సంతాన యోగం గురించి చెప్పాను, ఇప్పుడు వివాహ యోగం గురించి చెప్తున్నాను. సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఫిబ్రవరి మాసంలో కళ్యాణ యోగం అంతే కదా తల్లి. ఈ కళ్యాణ యోగానికి శుక్రుడు అంత సహకారంగా లేడు వీళ్ళు. అందుకని వీరు చేసేటువంటి ప్రయత్నాలు ఏదైనా కానీ కాస్త వాయిదా పడేటువంటి అవకాశాలు వస్తాయి. రెండోది ఏంటంటే తొందరపడి ఏదో పెళ్లి చేసేద్దాం చూసేద్దాం అని అనుకున్నా కానీ జరగదు, వాయిదాలే పడతాయి. అందుకని తల్లి సింహరాశిలో ఉన్నటువంటి వారికి ఫిబ్రవరి మాసంలో అంత కళ్యాణ యోగం అయితే కాదు.
గురుగారు, మరి సింహరాశిలో స్త్రీలు ఉంటారు, పురుషులు ఉంటారు కదా, మరి వీరిద్దరికి ఎలా ఉంటుంది?
అవును,
వీరిద్దరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారు?
తప్పనిసరిగా తల్లి. ముందుగా స్త్రీలకు, సింహరాశిలో జన్మించినటువంటి స్త్రీలు కాస్త నోరు అదుపులో పెట్టుకోవాల్సినటువంటి మాసం ఫిబ్రవరి మాసం. భర్తతో కానీ, పిల్లలతో కానీ, బంధువులతో కానీ, ఇరుగు పొరుగు వారితో కానీ, ఉద్యోగం చేసే ప్రాంతంలో కానీ, రాజకీయంలో కానీ మీరు ఎక్కడ ఉన్నా మన మాట చాలా ప్రభావితమవుతున్న మాసం ఫిబ్రవరి మాసం. అందుకని సింహరాశిలో పుట్టినటువంటి వారు స్త్రీలు మీ మాట చాలా జాగ్రత్తగా మాట్లాడుకోవాల్సినటువంటి మాసం ఫిబ్రవరి మాసం. ఏ మాత్రం అదుపు తప్పి తూలి మనకు నచ్చినట్టుగా కానీ మనం మాట్లాడి పదాలు వదిలేస్తే అవమానాలు తప్పవు. ఇది ఖచ్చితం తల్లి. ఇప్పుడు పురుషులకి ఎలా ఉందో చూద్దాం.
పురుషులకు సింహరాశిలో జన్మించినటువంటి వారి ఫిబ్రవరి మాసంలో అత్యుత్సాహం ప్రదర్శించి మీకు సంబంధం లేనటువంటి విషయాల్లో కూడా ఇన్వాల్వ్మెంట్ అయిపోయి ఆ సమస్యను కూడా మీ నెత్తి మీదే వేసుకుని నాకెందుకు నాయనా అనేటువంటి పరిస్థితి దిగజారిపోతారు. అందుకని అత్యుత్సాహాన్ని ప్రదర్శించకుండా మీకు సంబంధం లేనటువంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండడం అనేటువంటిది సర్వోత్తమము. ముఖ్యంగా చెబుతున్న సింహరాశిలో ఉన్నటువంటి వాళ్ళు భార్యాభర్తల్లో ఎక్కువ సంఘర్షణలు జరిగేటువంటి మాసం ఫిబ్రవరి మాసము. చాలా జాగ్రత్తగా ఉండాలి సుమా. నువ్వు అవునంటే ఎట్టి బస్సు కాదని అంటుంది ఆమె, నువ్వు అవుననంటే ఎట్టి బస్సు కాదని అంటాడు భర్త. అదేవిధంగా పిల్లల్లో కానీ సింహరాశులు ఉన్నాయా, నలుగురికి బాగోదు, ఏ ఎప్పుడు డిష్యూన్ డిష్యూన్లో జరుగుతుంది. అది ఫిబ్రవరి మాసంలో ఎక్కువగా జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అందుకని కాస్త జాగ్రత్త వహించండి. రెండోది, కుటుంబంలో కుటుంబంలో బంగారు వస్తువులను కూడా పోగొట్టుకునేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఎక్కడైనా చేయి జార్చి పడిపోవడము, మిస్ అయిపోవడం, పోగొట్టుకోవడము, దొంగల బారిన పడటము ఏదో ఒకటి జరుగుతుంది వీళ్ళకి.
గురుగారు, మరి ముఖ్యంగా చూసుకుంటే ఆ రాజకీయ రంగంలో వారికి, సినీ కళా రంగంలో ఉన్న వారికి ఎలా ఉంటుందంటారు?
తప్పనిసరిగా తల్లి, సింహరాశిలో పుట్టినటువంటి వారికి సినీ రంగం, రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఎలా ఉండబోతుందో చూద్దాం. సినీ రంగంలో ఉన్నటువంటి వారు సింహరాశిలో కానీ జన్మించి ఉంటే వీరికి రాజకీయ పరిణామాలు తీవ్రమైనటువంటి మార్పులు సంతరించుకుంటాయి. కాబట్టి పార్టీ మారటము, వదిలేసి బయటకు వచ్చేయడము, లేదా కొత్త ప్రయత్నాలు చేయటము, లేదా కొత్త ఆశావాహం అంటే దేని మీద ఆశ పెట్టుకుని ప్రయాణం చేయడము, రకరకాల ప్రశాంతత లేనటువంటి ప్రయాణం ఈ రాజకీయాల్లో చోటు చేసుకోబోతుంది. అందుకని సింహరాశిలో ఉన్నటువంటి వారు ఎలాంటి నిర్ణయాలు తీసుకోకూడదు ఫిబ్రవరి మాసంలో. అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నా అది పెనుముప్పుకు దారితీస్తుంది. అందుకని మనం మీరు ఎక్కడైతే ఉన్నామో అక్కడే ఉండండి. ఇప్పుడు సినీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఎలా ఉందో చూద్దాం. సినీ రంగం అనే కాదు తల్లి, కళాకారులు. కళాకారుల రంగంలో ఉన్నటువంటి వారికి కళ్యాణ యోగం ఉందని చెప్తాం ఇక్కడ ఇప్పుడు. అంటే ఎప్పుడైనా ఈ సినీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ఏదైనా కళ్యాణం కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు సింహరాశిలో కానీ ఉంటే ఆ దారి సుముఖం అయిపోతుంది ఇప్పుడు. రెండోది, కళారంగంలో ఉన్నటువంటి వారికి అవార్డులు, రివార్డులు, ఏదైనా గుర్తింపులు ఖచ్చితంగా వస్తాయి. సింహరాశిలో ఉన్నటువంటి వాళ్ళ కళారంగంలో ఉన్నటువంటి వారికి అవకాశాలు ఎక్కువగా ఉండి బిజీ అయిపోతారు ఈ నెల. అంత యోగం ఉందని చెప్పొచ్చు. అది తల్లి.
గురుగారు, ముఖ్యంగా చూసుకుంటే మరి ఈ రోజులలో దూర ప్రయాణాలు చేయాలంటే చాలా మంది భయపడుతున్నారు. మరి ఈ సింహరాశి వారు ఈ మాసంలో దూర ప్రయాణాలు చేయొచ్చు అనుకుంటారు?
అవును, అంటే విదేశీయానం అంటే ఎక్కడికైనా వెళ్ళొచ్చా లేదా ఏదైనా చేయొచ్చా అనేటువంటిది కూడా ఇక్కడ మనం తెలుసుకుందాం తల్లి. ఎక్కడికి వెళ్ళకండి అమ్మా. సింహరాశిలో పుట్టినటువంటి వాళ్ళు ఏ దూర ప్రయాణం చేయకండి. ఏ వాహన ప్రమాదాలు అంటే ఎక్కడైనా ఒక ఇరవై మందో ముప్పై మందో కలిసి వెళ్దాము, కుటుంబం అంతా కలిసి వెళ్దాం అనే సింహరాశిలో కలిసి అసలు ఎక్కడికి వెళ్ళకండి. దయచేసి మీరు ఇంట్లో ఉండడం సర్వశ్రేయస్కరం. ఎక్కడికి వెళ్ళొద్దు, ఏ ప్రయాణాలు చేయొద్దు. ఒకవేళ మీరు చేయాలని ఆలోచన వస్తే చేయాలని ఆలోచన వస్తే మీరు ఎప్పుడు దూర ప్రయాణం చేయాలని అనిపించినా మీ ఊర్లో ఉన్నటువంటి ఏదైనా శివాలయము, విష్ణాలయం రెండు ఆలయాలు సందర్శించాలి. రెండు ఆలయాలు సందర్శించి ఇక్కడ తొమ్మిది ప్రదక్షిణలు, అక్కడ తొమ్మిది ప్రదక్షిణలు చేసి శివకేశవులు ఇద్దరి యొక్క అనుగ్రహాన్ని తీసుకుని తోడు పెట్టుకుని వెళ్ళండి. అంతే తప్ప నేరుగా సింహరాశిలో పుట్టినటువంటి వాళ్ళు ఫిబ్రవరి మాసంలో అవకాశం ఉన్నంత మేర మీరు ప్రయాణాలకు స్వస్తి చెప్పండి.
గురుగారు, మరి మొత్తం మీద ఈ సింహరాశిలో ఉన్నవారు అందరూ కూడా చేయదగ్గ పరిహారాలు ఏదైనా ఉంటే తెలియజేయండి.
తప్పనిసరిగా తల్లి. సింహరాశిలో జన్మించినటువంటి వారు అందరూ కూడా చేసుకోవలసినటువంటి మంగళప్రదమైనటువంటి పరిహారం అద్భుతంగా ఉన్నది. ఇది ఏమిటి అని అడిగితే మీరు గమనించండి, ప్రకృతి ధర్మంలో చాలా విచిత్రాలు జరుగుతాయి తల్లి. ఏమండి, నదికెళ్ళి స్నానం చేస్తే పుణ్యం వచ్చేస్తుందండి చెప్పండి అనుకుంటాం కదా. నదిలో స్నానం చేయండి, శివరాత్రి వచ్చింది స్నానం చేయండి, జాగారం చేయండి అని అంటాం. అందరూ చేస్తున్నారని మనం చేస్తున్నాం అంతే. మనం ఒక్కళ్ళమే ఎందుకు చేస్తున్నామని ప్రశ్న రాదు మనకి. అందుకని తల్లి ప్రకృతి చాలా అద్భుతంగా ఉంటుంది. మనకి ఎన్నో రకాలైనటువంటి జ్ఞానాన్ని మనకి ఇస్తుంటుంది. ఆత్మజ్ఞానాన్ని తీసుకోవాలంటూ ఉంటాం మేము చాలా సందర్భాల్లో చెబుతుంటాం. అందుకని ఎవడో వచ్చేదో ఏదో చేసేస్తాడు, మన జీవితం మారిపోతుంది. అందుకని ప్రకృతి అంతా కూడా మనకు ఉపయోగపడేదే. అందుకని మనిషి ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో జన్మించినప్పుడు సకల జనుల నుంచి వచ్చేటువంటి పుణ్య కర్మ ఫలాలన్నీ కూడా మనం మొయ్యాలి. అందుకని తల్లి ఈ సింహరాశిలో ఉన్నటువంటి వాళ్ళు మీరు మీకు దగ్గరలో ఉన్నటువంటి మీరు గృహాల్లో పెంచుకునేటువంటి మొక్కల నుండి పూసేటువంటి పుష్పాలు కొనకూడదు. ఆ పుష్పాలను తీసుకొని మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా నదీ పరివాహం కానీ దేవాలయం కానీ ఉంటే అక్కడికి వెళ్ళి నది దగ్గర అయితే నీళ్ళల్లో సమర్పించండి, గుడి అయితే భగవంతుడికి సమర్పించండి. ఏమీ ఆశించకండి, మీ గోత్రనామాలు కూడా చెప్పకండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారో ఏం చెప్పకండి, ఇచ్చేసి నమస్కారం చేసుకుని వచ్చేసేయండి. ఈ ఒక్క పరిహారం మీరు చేయండి. ఎందుకనంటే మీరు ఎక్కడ నివాసం ఉంటున్నారో అక్కడ పూ పూసేటువంటి పుష్పాలు మీ యొక్క సకల కర్మలను స్వీకరిస్తాయి. మీరు చెప్పకనే చెబుతుంటాయి, ఇవి తీసుకెళ్ళి భగవంతుడు సమర్పించగానే నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో ఆయనకి తెలుసు, ఆయన చూసుకుంటాడు. ఇవి నీటిలో ఎప్పుడైతే వదిలేవో, పారే నీళ్ళలో వదిలేవో, నిన్ను పట్టి పీడిస్తున్నటువంటి సకల దారిద్ర్యాలకు ప్రక్షాళన జరిగినట్టే. అందుకని మన ఇంట్లో పూల మొక్కలు పెంచుకుని చాలా యోగం సూపర్ ఉందండి, బాగుందండి, ప్రశాంతంగా ఉందని అని అనుకుంటాం. నీ ఇంట్లో జరుగుతున్నటువంటి అన్ని శబ్దాలను అవి తీసుకుంటుంటాయి, అవి తీసుకెళ్ళి భగవంతుడు పెడుతుంటాం. ఏమిరా బాబు ఇంత కర్మను మోసుకొచ్చామంటారు. చాలా అద్భుతంగా ఉంటుంది ఇలా పరిచయాలన్నీ కూడా. అందుకని ప్రకృతిని ఎప్పుడు మనం గౌరవించాలి. ఈ పరిహారం చేసుకుంటే చాలు.
గురుగారు, మొత్తం మీద ఈ ఫిబ్రవరి మాసంలో సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శుభం తల్లి, నమస్కారం.